నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని నగర డిప్యూటీ మేయర్ కార్యాలయంలో deputy mayor Roop Kumar Yadav media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ ఎంపీ విజయసాయిరెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇలాంటి ఘనకార్యాలు చేయడం వల్లే విశాఖపట్నం నుంచి మా సాయన్నని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే తరిమేసిందని ఎద్దేవా చేశారు. నన్ను ఫస్ట్ అప్రోచ్ అయిన డీబీటీ టీం ఇప్పుడు మా సాయన్న దగ్గరికి చేరిందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దొంగలందరూ ఒక దగ్గరకు చేరారన్నారు. ప్రజాసేవ చేసేందుకు వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారన్నారు. మే 13న ప్రజలు సరైన తీర్పు ఇవ్వబోతున్నారన్నారు.
మా సాయన్న గురించి కూడా రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఉంది. విశాఖపట్నం నుంచి మా సాయన్నని తరిమేశారు. విశాఖపట్నం నుంచి మా సాయన్న అక్కడ చేసినటువంటి ఇటువంటి ఘనకార్యాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే ఆయన అక్కడి నుంచి తరివేసి ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం, రూపు ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది, దాని పేరు డీబీ టీం. డీబీ టీం ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, అసలు ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు, జనాల్ని మోసగిచ్చే దాంట్లో వాళ్ళు దిట్ట. అటువంటి టీం ఒకటి ఉంది, వారు మీతో మాట్లాడతారు, మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. అన్నా మాకు డీబీ టీంతో పనిలే, బీడీ టీంతో పనిలే, మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పా. ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంట, మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం. అంతా వారు ఇంగ్లీష్లో మాట్లాడారు. వారు going to do like this thus అది ఇది మాకు అంత ఇంగ్లీష్ చదువుకోవాలని కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయన కాడ చేరిందంట. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే ఈ డీబీ టీం మా సాయన కాడ చేరి ఉన్నారు. కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పేవే రాజేంద్రన్న, నా కోవర్టులు ఆడున్నారనే, నీ కోవర్టులు ఉన్నారో లేదో కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే, మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇదే డీబీ టీం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మీడియా మిత్రులందరూ వెరిఫై చేసుకోవచ్చు. దాని పేరు ఏదో డిజిటల్ బాక్స్ కనుక్కుని, డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ. ఈ డీబీ టీం అంతా దాదాపు 100 మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయన్న కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని పార్లమెంట్ పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి, మాయ చేసేదానికి, ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాదా చెప్పమనండి, మాకు ఏ డీబీ టీము బీడీ టీము పనిచేయట్లేదు. మేము ప్రజల్ని నమ్ముకోనున్నాం, ప్రజల కోసం పనిచేసాం, భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పి చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నా. మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని డీబీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని ఉన్నాయి లేనట్టు చూపించినా, ఎన్ని లేని ఉన్నట్టు చేసినా నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు. మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులు అనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానీకం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరేమిటి, ఎవరు మంచివారు, ఎవరు అమ్ముడు పోయేవారు, ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనైనా సరే ఇటువంటి గ్లోబల్ ప్రచారానికి తెర దించమని చెప్పి అడుగుతున్నా. ఎప్పుడూ లేని సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా సాయన్నకే, మా ప్రసన్నకే, పాపం మా రాజేంద్రని కొత్తగా ప్రెస్ వాళ్ళు అడిగితే ఏదేదో చెప్పాడు, మీరందరూ చూసుంటారు. మా ప్రసన్న సప్పని మైక్ లాగేసుకున్నాడు. ఏం మాట్లాడితే ఏమొస్తుందో ఇబ్బంది అని, ఏం మాట్లాడితే మళ్ళీ ఏమవుతుందో ఏమేం మాట్లాడేస్తాడో. నేనే కోవర్టులను పంపించా, మా అన్నకి ఇవన్నీ తెలియదు, నేనే కోవర్టులు పంపించా. అన్నా రాజేంద్ర అన్నా, నీకున్న ఒకే ఒక్క అర్హత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు. నీ అన్నే నిన్ను దగ్గర రానీడు, నీ అన్నే నువ్వు ఈరోజు నీ పక్కన కూర్చొని మా అన్న మా అన్న మా అన్న అని చెప్పినా నీ అన్నే నిన్ను దగ్గర కూడా రానీడు. నేను నా కుమారుడు రాహిన్ కూడా పనిచేశాం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు, మీ అన్న నిన్ను దగ్గర రాణిస్తాడా లేదా, నీ కుమారుని దగ్గర రాణిస్తాడా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు. మా దగ్గర చాలా ఉన్నాయి ఇటువంటి ఆడియోలు వీడియోలు చాలా ఉన్నాయి. సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. మళ్ళా నా మీద సాయంత్రమో రేపో ప్రశ్నలు పెట్టి మాట్లాడించవచ్చు. అన్నిటికీ సమాధానం చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు సత్తా మా దగ్గర ఉంది. ఎందుకంటే మేము తప్పు చేయము, తప్పు చేయట్లేదు, చేయబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. ఆడియో కరెక్టా కాదా అనేది మాట్లాడిన వాళ్ళకి తెలుసు, ప్రశాంత్ రెడ్డి గారికి తెలుసు, మా బోటి వాళ్ళకి తెలుసు, మీ అందరికి కూడా తెలుసు, మీ అందరికి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఇందాకే చెప్పాను మీకు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.